హాయ్ ఫ్రెండ్స్, ఈ వీడియో చూసే ముందు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. ఆపద మొక్కులవాడు, అడుగడుగు దండాలవాడు శ్రీనివాసుడు. తన భక్తులను ఎల్లప్పుడూ తన రక్షలో ఉంచే వెంకటేశ్వరుడు కలియుగానికి అఖిలాండకోటి బ్రహ్మాండ నాయకుడు. అయితే మనిషి జన్మ ఎత్తాక కొన్ని పాపాలు తెలుసో తెలియకో చేస్తాము. దాని ప్రతిఫలమైతే అనుభవించాలి అని మన పురాణాలు చెబుతున్నాయి. మరి ఇప్పుడు అనుభవిస్తున్న బాధలకు కొన్ని పనులను మనం చేస్తే శ్రీనివాసుడు మనల్ని కర్మ ఫలితాల నుండి తప్పిస్తాడు. ఏ నైవేద్యం సమర్పించాలి? ప్రతి శనివారం వెంకటేశ్వర స్వామికి లేదా మీ కులదైవానికి పెరుగన్నం సమర్పిస్తే మీకు ఉన్న అప్పులు బాధలు మొత్తం పోతాయి. పెరుగన్నంలో దానిమ్మ గింజలను వేసి వెంకటేశ్వర స్వామికి లేదా మీ ఇష్టదైవానికి లేదా కులదైవానికి సమర్పిస్తే వారికి ఇంటి బంధువులు, ఇరుగు పొరుగు వారి ఏడుపులు తగలకుండా ఉంటుంది. పైగా తేజస్సు కూడా కలుగుతుంది. పెరుగన్నంలో తేనె వేసి లక్ష్మీదేవికి మరియు వెంకటేశ్వర స్వామికి ఇద్దరికి కనుక నైవేద్యంగా పెడితే మీకు లేదా మీ కుటుంబంలో ఉన్నవారి అన్ని రోగబాధలు పోతాయి. పెరుగన్నంలో ఎండు ఖర్జూరం వేసి స్వామికి నైవేద్యంగా పెడితే మీ ఇంట్లో డబ్బుకి లోటు లేకుండా ఉంటుంది. పైన చెప్పిన అన్ని నైవేద్యాలు స్వామికి సమర్పించిన తర్వాత మీరు ముందుగా తీసుకొని తర్వాత ఎవరికైనా ప్రసాదంగా పెట్టాలి లేదా దానం ఇవ్వాలి. Okay friends, thanks for watching. Friends, ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి లేదా షేర్ చేయండి. అలాగే మరిన్ని అప్డేట్స్ కోసం దయచేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.